విష్ణుప్రియ మిమ్మల్ని నువ్వు ఆడలేవు, నువ్వు జీరో, నువ్వు అసలు ఇక్కడ నువ్వు నవ్వించడానికే వచ్చావు అన్నప్పుడు మీలో ఆ కసి పెరిగింది కదా. సో మీరు అప్పుడు కసితోనే ఆడారా విష్ణుప్రియ అట్లా అనడం వల్ల?
విష్ణు ఒక్కతే అనడం వల్ల కాదు. స్టార్టింగ్ నేను వెళ్ళిన థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వేరే వాళ్ళు కూడా నామినేట్ చేసినప్పుడు ఆటలో జీరో అంటే నాకు ఇంకా అప్పుడే కోపం అంటే బాధ వచ్చింది. అరే ఆడుతున్నాను కదా, ఈవెన్ ఫిజికల్ టాస్క్లు, సోలో టాస్క్లు నేను ఇప్పటివరకు ఆడిని అన్ని విన్ అయ్యా. ఓన్లీ ఫినాలేది ఒక్కటే విన్ అవ్వలేదు. సో మీరు ఆడలేరు జీరో అన్న దానికి నాకు ఎప్పటి నుంచి అలా బిల్డ్ అవుతుంది, ఆడుతున్నా స్టిల్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి. విష్ణు అన్నదాని కాదు, విష్ణు గేమ్లో నేను తను చాలా అనుకున్నాం, అవన్నీ గేమ్ వరకు అట్లా వదిలేసి కసిగా ఆడాలనేది అయితే నాకు ఎందుకు జీరో అంటున్నారు, నేను ఆడగలను అని చెప్పి నిజంగా ఆ రోజైతే గట్టిగా ఆడా.
యా, మీరు విన్ అవ్వంగానే విష్ణు వచ్చి ఒక్కసారి జీరో అనంగానే your the hero అనంగానే, సో మీ రియాక్షన్ ఎట్లా ఉంది?
hero అని ఎస్ చాలా బాగుంది. Because నన్ను జీరో తనే అనింది ఆ ఫ్లోలో గొడవలో. బట్ ఇమీడియట్గా నేను గెలవడం అంతసేపు ఆల్మోస్ట్ 2.5 hours అనుకుంటా బయటకు వచ్చాక తెలిసింది. 2.5 hours పైన నించొని ఆడినందుకు నేను ఇప్పుడు వచ్చే ముందు కూడా విష్ణు అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా ఇట్లా బాగు చేసి చాలా బాగా ఆడావు హోల్ సీజన్, not only ఆ టాస్క్ మొత్తం బాగా ఆడావని చెప్పి వాళ్ళు చెప్పి పంపించడం కూడా నాకు నచ్చింది.
ఏం మసులుతున్నావురా నువ్వు? ఊకే కూర్చోడా.